పార్వతీశ్వర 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 పాహి మాం. పార్వతీశ్వర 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 రక్ష మాం. సర్వవ్యాపక పార్వతీశ్వర పార్వతీశ్వర పాహి మాం. సర్వకామద సర్వశక్తివి సర్వరూపుడవీశ్వర. పార్వతీశ్వర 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 పాహి మాం. పార్వతీశ్వర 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 రక్ష మాం. వారిజాక్షులు పూజ చేయగ వచ్చి పాడిరి గీతముల్. కోరినంతని చెంత చేరి కోర్కెలన్నీ తీర్చుమున్. మీరినంతని భక్తి భావము మేర చేయదు మోదమున్. మేర మీరిన సంతసంబున మేలు చేయదు ఈశ్వర. పార్వతీశ్వర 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 పాహి మాం. పార్వతీశ్వర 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 రక్ష మాం.
వేడుకంత
వేడుకంతయు వేడుకయ్యను విశ్వమూర్తిని జాగదన్. నీడ నీవని తోడు నీవని నిన్ను చేరిరి శంకర. చూడ చక్కని
వాడ నీవని చోద్యమయ్యను రూపమున్.
గాఢ భక్తిని నిన్ను చూసిరి కన్ను వారగనీశ్వర. పార్వతీశ్వర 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 పాహి మాం. పార్వతీశ్వర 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 రక్ష మాం. రాజశేఖర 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 పాహి మాం. రాజశేఖర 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 రక్ష మాం. పూజ చేయగ తెచ్చిరన్నయు పూలు పండ్లును మిత్రులన్. పూజ చేయుచు భక్తులందరూ మోదమొందిరి ఈశ్వర. రాజశేఖర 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 పాహి మాం. రాజశేఖర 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 రక్ష మాం. కామితంబులు వీర్చువాడవు కల్పవృక్షము నీవులే. కామగామిలి ప్రాణశక్తివి కామధేనువు నీవులే. కామరూపిణి కార్యదర్శివి కాలకాలదు నీవులే. కానజిత్తువు వ్యోమకేశ్వర
వ్యోమకేశ్వర కమ్మమూర్తి వీశ్వర.
రాజశేఖర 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 పాహి మాం. రాజశేఖర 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 రక్ష మాం.
ఆదరంబున చేరదీయము
ఆర్తితోడన్
ఆదరంబున
చేరదీయము ఆర్తితోడను పిల్చిరే. వేదమూర్తివి నాదమూర్తివి వేద వేద్యుడు నీవులే. సాధనంబుది చేయువారికి సాధ్యమేనును చేరగన్. ఆదిశక్తిని ఇచ్చు నీవు
అర్ధకామమునీశ్వర.
రాజశేఖర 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 పాహి మాం. రాజశేఖర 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 రక్ష మాం.